Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా రఘురామ్, జానకి, రామలక్ష్మి ఉంటారు. ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి, ఏంట్రా రఘు, ఒకగానొక కూతురు పెళ్ళి గుళ్ళో చేయడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు రఘురామ్ శివరామ్ అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. గౌరవం కన్నా నాకు నేనే ముఖ్యం కానప్పుడు కూతురు నాకు ఎక్కువ అవుతుందా అని బాధపడుతూ ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు జానకి, మనం రామాని కూడా బయటకి తీసుకువెళ్దాం, తనకు నచ్చినవి కొనుక్కుంటుంది అని చెప్పి ఇంకా జానకి అంటుంది. ఇంకా రఘురామ్, మనకు నచ్చినయే తనకు నచ్చాలి, తనేం రావసరం లేదు, మనమే వెళ్ళి తీసుకువద్దాం అని చెప్పి ఇంకా నువ్వు రా జానకి అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. ఇంకా రఘురామ్ మాటలకి ఇంకా రామలక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రామలక్ష్మిని చూసి జానకి కూడా బాధపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.